హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, యూట్యూబర్ హర్ష సాయి అరెస్ట్ latest update రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. హర్షసాయి అనే పేరు తెలుగు రాష్ట్రాల యువత అందరికీ తెలిసిందే. యూట్యూబర్ ద్వారా సెలబ్రిటీ అయిన హర్షసాయి పేదలకు సహాయం చేస్తూ వీడియోలు పోస్ట్ చేస్తుంటాడు. ఇక ప్రస్తుతం సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. కానీ ఈ మధ్య సినిమా న్యూస్ కంటే హర్షసాయి గురించి వేరే న్యూస్ల ద్వారానే వార్తల్లో నిలుస్తున్నాడు. కొంతకాలం కింద హర్షసాయి మొత్తం ఫేక్ అంటూ వార్తలు నడిచిన విషయం తెలిసిందే. వాటిపైన తన వంతు వివరణ ఇచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు యూట్యూబర్ హర్షసాయిపై నార్సింగ్ పిఎస్లో కేసు నమోదైంది. పెళ్లి పేరుతో మోసం చేశాడని హర్షసాయిపై యువతి ఫిర్యాదు చేసింది. అడ్వకేట్తో కలిసి పిఎస్ వచ్చి మరీ ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో సెలబ్రిటీ హోదాలో ఉన్న హర్షసాయికి యూట్యూబ్లో మిలియన్ల కొద్దీ ఫాలోవర్స్ ఉన్న సంగతి తెలిసిందే. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.